జగనన్న ఇళ్లలో ఖజానాకు 100 కోట్లు నష్టం. గుత్తేదారుల ముసుగులో వైకాపాకు దోచిపెట్టిన వైనం. తిరుపతి జిల్లాలో ఆప్షన్ 3 కింద 21,648 ఇళ్ల నిర్మాణాన్ని చేపట్టారు. వీటిలో నిర్మాణం పూర్తయిన ఇళ్లు 2,251 మాత్రమే. అయినా ఏకంగా 354.54 కోట్లు చెల్లించారు. వాస్తవంగా చెల్లించాల్సిన దానికంటే 100.54 కోట్లు గుత్తేదారుల ఖాతాల్లో జమ చేశారు. ఢిల్లీలో సీఎం నివాసంలోకి అడుగుపెట్టిన చంద్రబాబు. అధికార పర్యటనల నిమిత్తం ఢిల్లీకి వచ్చే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి బస కోసం ఢిల్లీలో కేటాయించిన వన్ జన్పథ్లోని నివాసంలోకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బుధవారం అడుగుపెట్టారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలవడానికి మంగళవారం ఢిల్లీకి వచ్చిన ఆయన బుధవారం తొలి ఏకాదశి కావడంతో సంప్రదాయబద్ధంగా పూజలు చేసి ఇంట్లోకి ప్రవేశించారు. 2014-19 మధ్యకాలంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్రం ఏపీ ముఖ్యమంత్రి కోసం ఈ నివాసాన్ని కేటాయించింది. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఏసీఏకు వైకాపా ఎంపీ విజయసాయిరెడ్డి కుటుంబ సభ్యుల కబంధ హస్తాల నుంచి ఎట్టకేలకు విముక్తి లభించనుంది. 2019లో వైకాపా అధికారంలోకి వచ్చాక ఏసీఏని తమ గుప్పిట్లో పెట్టుకున్న ప్రస్తుత ఎపెక్స్ కౌన్సిల్ మొత్తం రాజీనామా చేయనుంది. విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ ఏసీఏ అధ్యక్ష ఎన్నికల బరిలో దిగే అవకాశం ఉంది. జిల్లా క్రికెట్ సంఘాలు, వివిధ క్లబ్లు ఆయన అభ్యర్థిత్వం వైపు మొగ్గు చూపుతున్నట్లు సమాచారం. ఆయన ఎన్నిక లాంఛనమే. ప్రస్తుత అధ్యక్షుడు శరత్ చంద్రారెడ్డి, ఉపాధ్యక్షుడు మోహిత్ రెడ్డి, కార్యదర్శి గోపీనాథ్ రెడ్డి రాజీనామా చేయనున్నారు. అల్పపీడనం ప్రభావంతో కోస్తాంధ్రలో రాబోయే 3 రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలకు అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్ర సంచాలకులు స్టెల్లా తెలిపారు. ఈ నెల 19న మరో అల్పపీడనం ఏర్పడుతుందన్నారు. రాయలసీమలో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. వర్షాల నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ కూర్మనాథ్ సూచించారు. విశాఖలోని భీమిలిలోని భౌగోళిక వారసత్వ ప్రదేశం ఎర్రమట్టి దిబ్బల విధ్వంసాన్ని ముఖ్యమంత్రి కార్యాలయం తీవ్రంగా పరిగణించింది. తవ్వకాలు నిలిపివేయాలని జిల్లా అధికారులను ఆదేశించింది. పర్యావరణానికి హాని చేసే చర్యలపై అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్కు సూచించింది. ప్రస్తుత పరిస్థితులపై సమగ్ర నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. దీంతో బుధవారం ప్రజాప్రతినిధులు, అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి అక్కడ జరుగుతున్న పనులను నిలిపివేశారు. ఆ భూముల్లో టాస్క్ ఫోర్స్ పహారా, సంరక్షణకు ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ ఢిల్లీకి వచ్చి భాజపా అధ్యక్షుడు, కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డాను కలిశారు. కేంద్ర ప్రభుత్వం నుంచి చేయూత అందించాలని వినతి పత్రాలు సమర్పించారు. ఏజెంట్ చేతిలో మోసపోయి కువైట్లో కష్టాలు పడ్డ అన్నమయ్య జిల్లా వాల్మీకిపురం మండలం చింతపర్తికి చెందిన శివ ఎట్టకేలకు స్వస్థలానికి చేరుకున్నారు. మంత్రి లోకేష్ చొరవతో ఇంటికి చేరుకున్న అతన్ని చూసి కుటుంబ సభ్యులు తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ప్రభుత్వం ఇసుకను ఉచితంగా ఇస్తుండటంతో తాడేపల్లిలోని గుండెమెడ వద్ద 20,000 మెట్రిక్ టన్నుల కొండంత ఇసుక ఖాళీ అయిపోయింది. బెంగళూరులో పంచెకట్టుతో వచ్చిన ఓ అన్నదాతను మాల్లోకి రానివ్వకపోవడం ఇంటా బయటా తీవ్ర విమర్శలకు దారితీసింది. దీంతో దిగొచ్చిన మాల్ యాజమాన్యం ఆయన్ను బుధవారం మాల్కు పిలిచి సత్కరించి క్షమాపణలు కోరింది. రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించేందుకు జాతీయ కోడిగుడ్ల సమన్వయ సంఘం ఎన్ఈసిసి ముందుకొచ్చింది. ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జిల్లాకు 100 మంది చొప్పున 26 జిల్లాల్లో 2600 మందిని ఎంపిక చేసి వంట పాత్రలు, స్టూలు, ఇతర పరికరాలతో కూడిన 50,000 విలువైన తోపుడు బండి ఎక్కార్డును వారికి అందించనుంది. ఒక్కో వాహనం ద్వారా ముగ్గురు చొప్పున ఈ కార్యక్రమం ద్వారా రాష్ట్రంలో సుమారు 7,200 మందికి ప్రయోజనం కలుగుతుంది. ఆంధ్రప్రదేశ్ పౌల్ట్రీ ఫెడరేషన్ అధ్యక్షుడు కెవి సుబ్బారావు, ప్రధాన కార్యదర్శి సురేష్ రాయుడు, ఎన్ఈసిసి జాతీయ కార్యనిర్వాహక సభ్యుడు వి రమేష్ బాబు తదితరుల బృందం ఉండవల్లి నివాసంలో విద్యా, IT శాఖ మంత్రి నారా లోకేష్ను కలిశారు. ఈ సందర్భంగా ఎక్కార్డు వివరాలను ఆయనకు తెలియజేశారు. ఎక్కార్డులకు 13 కోట్లు అందజేసేందుకు ఎన్ఈసిసి చైర్పర్సన్ అనురాధ జె దేశాయ్ ఆమోదం తెలిపారని రమేష్ తెలియజేశారు.